తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరులో సిఆర్డీఏ అదనపు కమిషనర్ జి సూర్యసాయి ప్రవీణ్ చంద్ర ఆధ్వర్యంలో రాజధాని నగర అభివృద్ధి నిర్మాణ పనుల అమలుకు సంబంధించి పర్యావరణం మరియు సామాజిక భద్రతలపై కాంట్రాక్ట్ ఏజెన్సీలు, వారి సిబ్బంది, ఇంజనీర్లకు అవగాహన కల్పించడానికి ఏపీసీఆర్డీఏ శుక్రవారం వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. అనంతరం అదనపు కమిషనర్ శ్రీ సాయి ప్రవీణ్ మాట్లాడారు.
ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశము మన ప్రాజెక్టులో పర్యావరణ హితంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకి మరియు పనిచేసే సిబ్బందికి కూడా ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు లేకుండా మన ప్రాజెక్ట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాము అన్నదే ఇక్కడ ఉన్న ముఖ్య ఉద్దేశం.
రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు కేసులో రిమాండ్లో ఉన్న కృష్ణంరాజును శుక్రవారం వెలగపూడి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు 3 రోజుల విచారణ నిమిత్తం తరలించారు. జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా డే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు తుళ్లూరు మండలంలో కూడా ప్రతి గ్రామంలో అత్యధికంగా ప్రజలు పాల్గొని యోగా కార్యక్రమాలు జరపాలని తుళ్లూరు ఎంపీడీఓ కానూరు శిల్ప మీడియాకు తెలిపారు.
రేపు ఇంటర్నేషనల్ యోగా డేని పురస్కరించుకుంటూ 14వ సంవత్సరం అవుతుంది మనకి ఇంటర్నేషనల్ యోగా డే జూన్ 21న ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసి. సో దానిలో భాగంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం ఆదేశించినట్టు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా భారీ స్థాయిలో అంటే 2 కోట్ల మంది ప్రజలు యోగాలో పార్టిసిపేట్ చేసేలాగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. దానిలో భాగంగానే మన తుళ్ళూరు మండలంలో 152 వెన్యూలు సెలెక్ట్ చేయడం జరిగింది. సో ప్రతి వెన్యూలో కూడా కనీసం 100 మందికి తగ్గకుండా ప్రజలు భాగస్వామ్యం తీసుకునేలాగా చర్యలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి పొద్దున కూడా కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మండల స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే మిగతా మండల ఆఫీసర్లు, పంచాయతీ సెక్రటరీలందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పొద్దున్నే 5:30 కల్లా మొత్తం స్కూల్ పిల్లలు కానీ, అంగన్వాడీస్ వాళ్ళు కానీ, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ వర్కర్లు కానీ, మిగతా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలి. 6 గంటల నుంచి మనకు మొదలవుతుంది. 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా మొదలవుతుంది. సో వైజాగ్లో జరిగే ప్రోగ్రాంలో మన పిఎం గారు పార్టిసిపేట్ చేసే టైంకి అనుగుణంగానే మనం ఇక్కడ మొదలు పెట్టడం జరుగుతుంది. సో మొత్తం అంతా కూడా లైవ్ తీయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వామ్యం పాల్పంచుకుని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే రేపు మూడో శనివారం కూడా అవడంతో ఈ నెల శాసా ప్రోగ్రాంలో భాగంగా నీరు చెట్టు అనేది మండలానికి సంబంధించిన కార్యక్రమం వడ్డమానలో నిర్వహించడం జరుగుతుంది. అలాగే మిగతా అన్ని లొకేషన్స్ అంటే అన్ని పంచాయతీలు కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా దీన్ని ఓనప్ చేసుకుని యోగాంధ్రాని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఇచ్చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ తుళ్లూరు మండలం బోరుపాలెం గ్రామ శాఖ మహాసభ జూన్ 20న శుక్రవారం మహిళా సమైక్య నాయకురాలు తోకల అనురాధ అధ్యక్షతన జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ కార్యదర్శి ముప్పాల శివశంకర్రావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కాబోతు ఈశ్వరరావు, తాడికొండ నియోజకవర్గ అధ్యక్షుడు గుర్రం సత్యానందం, కంబంపాటి దేవుని దయ, షేక్ నాగుల్ మీరావలి, బెజవాడ యాకోబు, కుర్ర అనిల్ కుమార్, సానం సుజాత, రేపూడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి నియోజకవర్గ కార్యదర్శి ముప్పాళ్ళ శివ గారు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఈశ్వరరావు గారు, సీనియర్ పార్టీ నాయకులు సత్యానందం, అలాగే ఇంకా శ్రీను, దేవుందయ్య, ఇంకా అనేక మంది మిత్రులు పాల్గొంటూ ఉన్నారు. మనోళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎక్కడైతే ఎర్ర జెండా ఉండాలో ఆ ప్రాంతానికి ఎర్ర జెండాని మన అనురాధ, శివ, ఈశ్వరరావు, సత్యానందం, జయమ్మ, దేవుందయ్య ఒక్కళ్ళేమిటి అందరూ కలిసి ప్రయత్నం బాగా చేశారు.
తుళ్లూరు మండలం శాఖమూరు గ్రామంలో గ్రామ పంచాయతీ నిధులతో మంచినీటి కుళాయిలు ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో శాఖమూరు మాజీ సర్పంచ్లు కాకుమాను చెన్నకేశవరావు, ఆర్దల సదాశివరావు, గుంటూరు జిల్లా ఐటీడీపీ అధ్యక్షులు తలతోటి సురేంద్ర, గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు తుళ్లూరు మండల ఎస్సీసెల్ కార్యదర్శి వలపర్ల విజయేంద్రరావు, దళిత జేఏసీ నాయకులు వలపర్ల యేసుదాసు, సొసైటీ మాజీ డైరెక్టర్ బిల్లా వెంకట్రావు, బీసీసీఎల్ నాయకులు మర్రి బాలాజీ, ఆర్దల సుబ్బారావు, జొన్నకూటి పెదలాజర్, ఆర్దల రాంబాబు, తుమ్మూరు సాంబశివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.